Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు నా స్టైల్లో క్యాబేజ్ మంచూరియా అండి, కొంచెం డిఫరెంట్గా నా స్టైల్లో చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుందన్నమాట. అది కాకుండా మనం ఇంట్లో చేసుకుంటే చాలా హైజెనిక్గాను చాలా బాగుంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. అయితే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేయండి. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా క్యాబేజ్ని ఒక కిలో బుట్ట తీసుకున్నానండి నేను. ఒక కిలో బుట్టలు మొత్తం బాగా మొత్తం చాప్ చేశాను అనమాట. ఫైన్గా చేసుకుంటే చాలా చాలా తినడానికి కూడా చాలా స్మూత్గా బాగుంటుంది అనమాట. ఇలా ఒక కేజీ బుట్టకి మొత్తం వేసుకొని నీళ్ళన్నీ పిండేయాలండి. ఫస్ట్ నీళ్ళు మొత్తం పిండేసిన తర్వాత మాత్రమే ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేయాలి. దాంట్లో నేను ఉప్పు, కారం, మిక్స్డ్ హర్బ్స్, అలాగే మిరియాల పొడి వేసేసి బాగా మిక్స్ చేయాలి. అయితే మీకు ఒకవేళ నీళ్లు రావట్లేదంటే ఫస్ట్ కొంచెం ఉప్పు వేసి బాగా కలిపేసి గట్టిగా పిండేస్తే నీళ్ళు మొత్తం వెళ్ళిపోతాయి. ఇదంతా దేనికంటే మనం కార్న్ఫ్లోర్, మైదా కొంచెం తక్కువ పడుతుంది. తక్కువ పట్టడం వల్ల మనకి ఆ ఫ్లేవర్ అనేది కాకుండా మొత్తం క్యాబేజ్ తిన్న ఫీలింగ్లో ఉండాలి మంచూరియా అంటే. అందుకని మనం అదంతా నీళ్ళు తీసేస్తే తక్కువ మైదా పడుతుంది అన్నమాట. రెండు టేబుల్ స్పూన్ల మైదా, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కలుపుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతవరకు అంటే కొంచెం లడ్డు అంటే మనం లడ్డు చేసే కన్సిస్టెన్సీ వరకు మనకు కావాలన్నమాట. ఇంకొకటి అది మనకి బైండింగ్ లాగా కూడా యూజ్ అవుతుంది. మనం ఆయిల్లో వేయంగానే పొడి పొడిగా ఉంటుంది కాబట్టి అది కలపటం వల్ల అతుక్కొని అసలు విడిపోదు. అందుకని మనం మైదా, కార్న్ఫ్లోర్ వేస్తామన్నమాట. సో ఇలా మొత్తం లడ్డూలా చుట్టుకోవాలి. సైజ్ అనేది ఇంకా మీ ఇష్టం అండి, చిన్నది, పెద్దది, మీడియం సైజ్ ఇంకా మన ఇష్టం అనమాట. నేనైతే మీడియం సైజ్ బాల్స్ చేసుకున్నాను. ఇలా బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని మనం పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకొని ఫస్ట్ పెట్టేసుకుంటే మనకి వేయించుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని అది బాగా సూపర్ హాట్ ఉండాలండి, బాగా వేడెక్కాలి. కొంచెం తక్కువ హీట్ అయినా కూడా మనకి బాగా డిస్టర్బ్ అవుతుంది అనమాట, విడిపోతాయి అనమాట. నూనె ఎక్కువ పీల్చుకోవటం అలాంటివి జరుగుతాయి. అందుకని బాగా వేడిగా అయిన తర్వాత మనం నాలుగు నుంచి ఒక ఐదు వేసుకొని చూడండి. ఫస్ట్ చూస్తే అది విడిపోకుండా ఉన్నాయి అనుకుంటే మనం మొత్తం వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు కొంచెం విడిపోతున్నాయి అంటూ అనిపిస్తే మళ్ళీ ఇంకొంచెం కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ కలుపుకుంటే హ్యాపీగా అసలు మ్యాక్సిమం నీళ్లు తీసేస్తే మాత్రం అసలు ఏం కలప చక్కగా వచ్చేస్తాయండి. మనం అసలు ఆలోచించాల్సిన చూడాల్సిన పని కూడా లేదు. చూడండి, ఇట్లా నేను పిండుకున్నాను కాబట్టి మొత్తం నీళ్ళు తీసేసాను కాబట్టి నాకు చక్కగా ఎక్కడ కూడా విడకుండా మొత్తం బాల్స్ ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు అదే కడాయిలో నేను నూనె మొత్తం తీసేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనం దీంట్లో ఇప్పుడు వేసేవి ఎక్కువ వేయకూడదు. తక్కువ వేసుకుంటే మనకు ఆ మంచూరియన్ టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఒక టీ టేబుల్ స్పూన్ సోయా సాస్, ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కలిపిన స్లరీ అనమాట, అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఒక రెండు టీ స్పూన్ల టమాటో కెచప్, ఆ తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకొని రెడ్, గ్రీన్, ఎల్లో క్యాప్సికమ్ నా దగ్గర ఉన్నాయండి. అది చక్కగా నాలుగు పలకలు వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా అంతే. ఆ తర్వాత పర్పుల్ కలర్ క్యాబేజ్ కూడా ఉంది నా దగ్గర, అందుకని అది మొత్తం వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇవేంటంటే లాస్ట్లో వేయాలండి, ఎందుకంటే కొంచెం పచ్చి పచ్చిగానే క్రంచీగా తగులుతుంటేనే మనకు ఆ మంచూరియాలో టేస్ట్ అనమాట. సో ఇది ఒక్కసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ అలా మిక్స్ చేసేసుకొని మిగతా మనం ప్రిపేర్ చేసుకున్న మంచూరియన్ బాల్స్ అన్నీ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఎట్లా అంటే ఆ మొత్తం కూడా ఈ మంచూరియన్కి కోట్ అవ్వాలన్నమాట. అంతవరకు మనం మిక్స్ చేసుకొని వేడవ్వాలి. ఇలా వేడి వేడిగా సర్వ్ చేస్తుంటే మంచూరియా అనేది సూపర్గా ఉంటుందన్నమాట. సో చూడండి, రెడీ అయిపోయింది మన మంచూరియన్. చాలా సింపుల్గా, చాలా అసలు తొందరగా ఈజీ వేలో చూపించానన్నమాట. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick, unique continental traditional dishes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమన్నా రెసిపీస్ కావాలంటే ఆ రెసిపీస్ కూడా మనతో కమెంట్స్లో అడిగితే తప్పకుండా చేసి చూపిస్తామన్నమాట. సో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా ఇమ్మీడియట్గా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.